Welcome to three T V Network. Telangana municipal ఎన్నికల ఫలితాలు వచ్చేసాయి. ఈ ఫలితాలకు సంబంధించి స్టాటిస్టికల్గా, టెక్నికల్గా ఎలా ఎలా ఫలితాల సరళి ఉంది, ఈ అన్నిటి అంశాల గురించి సమగ్రంగా విశ్లేషించేందుకు మన దగ్గర సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సాయిరామ్ గారు ఉన్నారు. సార్, ఎలా సార్ ఫలితాలు మొత్తంగా ఎలా చూడొచ్చు?
ముందుగా మనం స్టాటిస్టికల్గా ఏ రకంగా అయినటువంటి ఫలితాలు వచ్చాయనే దానికంటే కూడా ఓవరాల్గా ఓటర్ తీర్పుని ఏ రకంగా రాజకీయంగా అన్వయించుకోవాలనేది చూస్తే కనుక ఇప్పుడు ఓట్లకు సంబంధించి వేల రూపాయలతో కొనుగోలు జరిగాయి సాధారణ ఎన్నికలను తలపించే చేసే విధంగా. అందువల్ల అన్ని పార్టీలు ప్రెస్టీజియస్గా తీసుకున్నాయి.
అవును అవును
అయినప్పటికీ కూడా తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటే అన్నట్టు ఓటరు స్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చారు. అన్ని పార్టీలకు కూడా గట్టి వార్నింగ్ ఇచ్చినట్లుగానే చెప్పారు.
ఎస్
అంటే అందరికీ కర్రు కాల్చి వాత పెట్టడం అంటారు చూసారా, ఆ రకమైనటువంటి తీర్పుగా మనం దీన్ని చూడాల్సి ఉంటుంది.
ఎస్
అన్ని పార్టీలని ఎలా వార్నింగ్ అంటే కాంగ్రెస్ అధికార పార్టీ కాంగ్రెస్ని మాత్రం బీ కేర్ఫుల్ అంటూ హెచ్చరించారు. ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ మించి ఓట్లు సీట్లు రావడం అనేటటువంటిది కష్టమవుతున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీని ఎంతకాలం అంటే రెండు సంవత్సరాల తర్వాత అధికారం వచ్చిన తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్లోనే ఒక ఒక రకంగా చెప్పాలంటే పక్కన పెడతాము తప్పదు నీకు అన్నట్టుగా వార్నింగ్ బీ కేర్ఫుల్ అని హెచ్చరిక జారీ చేశారు. ఇక మేము ప్రధాన ప్రతిపక్షమే ఈసారి అన్నీ వచ్చేస్తుంది అనేటటువంటి భావన ఏదైతే ఉందో అందులోని మున్సిపల్ ఎలక్షన్స్ అంటే పట్టణాలు, గతంలో పట్టణాల్లోనే బీఆర్ఎస్ ఎక్కువ ఎమ్మెల్యే సీట్లు తెచ్చుకుంది, పట్టణాల్లో పెర్ఫార్మెన్స్ బాగుంటుంది అనుకున్నారు.
అవును
కానీ బీ కాషియస్ అంటే మీరు ఆశించినంత స్థాయిలో ఏమీ మీరు పైకి వెళ్ళిపోవట్లేదు అనేటటువంటి ధోరణిలో బీఆర్ఎస్ని మాత్రం బీ కాషియస్, జాగ్రత్తగా ఉండాలి. ఇక చూస్తే కనుక మున్సిపాలిటీల నుంచి తమ జైత్రయాత్ర మొదలెట్టి నెమ్మదిగా రాష్ట్రం మొత్తం మీద ఫలితాలను శాసించాలి అనుకున్నటువంటి బీజేపీకి మాత్రం బీ అలర్ట్, ఉన్న చోట్ల కూడా మీరు బలాన్ని పుంజుకోవాల్సి ఉంది అనేటువంటి ఈ మూడు పార్టీలకు కూడా ఒక హెచ్చరిక ఇచ్చినటువంటి ధోరణిలోనే ఓటర్ తీర్పు ఉంది. అంటే ఎవరికి క్లీన్ స్వీప్ లేదు, ఎవరు కూడా తీసిపారేసే తగిన విధంగానూ లేదు, అందరూ కూడా పోరాటం చేయాలి. ఈ మూడేళ్ళు రానున్నటువంటి మూడేళ్ళు అసెంబ్లీ ఎన్నికల వరకు అన్ని పార్టీలు పోరాటం చేయక, అంటే అధికారంలో ఉన్నాం కదా అంతా మాదే అనుకోవడానికి లేదు, ప్రధాన ప్రతిపక్షం కనుక అధికార పక్షానికి వ్యతిరేకంగా మేమే గెలుస్తాం అనుకోవడానికి లేదు, కేంద్రంలో అధికారంలో ఉన్నాం కనుక మేము అనుకున్నది సాధించేస్తాము, మున్సిపాలిటీల నుంచే మొదలెడుతున్నాం జైత్రయాత్ర అన్నారు.
ఓకే లేదు.
అది కూడా కాదు, మీరు అలర్ట్గా ఉండకపోతే కనుక ఉన్న బలం కూడా ఉండదు అనేటటువంటి హెచ్చరిక మూడు పార్టీలకి ఇచ్చినటువంటి ఆ గట్టి వార్నింగ్ వాటర్దే మనం అంటే ఓటర్లో ఉండేటటువంటి విచక్షణ, వాళ్ళ యొక్క వివేకం అనేటటువంటిది ఈ ఎన్నికల్లో ప్రతిఫలించిందనే మనం చెప్పాలి. ప్రలోభాలకి పెద్దగా ప్రభావితం అయిపోయే పరిస్థితి ఉందో, డబ్బుల ప్రభావం ఉన్నప్పటికీ కూడా ఓవరాల్ తీర్పులో మాత్రము ప్రజా ప్రజల యొక్క అభిప్రాయం అనేటటువంటిది రిఫ్లెక్ట్ అవుతుంది అనే దానికి ఈ ఫలితాన్ని ఒక ఉదాహరణగా చెప్పాల్సి ఉంటుంది. ఇంకా టెక్నికల్గా స్టాటిస్టికల్గా మనం చూసినప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే అరవై ఒక్క చోట్ల స్పష్టమైనటువంటి ఆధిక్యత మున్సిపాలిటీలకు వద్దాం.
అవును సార్.
అరవై ఒక్క చోట్ల స్పష్టమైనటువంటి ఆధిక్యతటి కాంగ్రెస్ పార్టీ ఫామ్ చేయబోతుంది. ఇంకా ఇరవై రెండు చోట్ల మాత్రము సింగిల్ లార్జెస్ట్ పార్టీగా కాంగ్రెస్, అంటే ఇంకెలాగూ ఇరవై రెండు కూడా తన ఖాతాలోనే వేసుకుంటుంది. ఇంకా ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ విషయానికి వస్తే బీఆర్ఎస్కి పదహారు మున్సిపాలిటీల్లో స్పష్టమైనటువంటి ఆధిక్యత, అంటే వాళ్ళ వాళ్ళ మున్సిపల్ చైర్మన్ రావడానికి ఉంది. ఇంకొక పదిహేను చోట్ల మాత్రము సింగిల్ లార్జెస్ట్ పార్టీగా వచ్చినటువంటి పరిస్థితి. ఇంకొక పద్నాలుగు చోట్ల మాత్రము బీఆర్ఎస్ కలిస్తేనే ఎవరైనా ఫామ్ చేయాల్సినటువంటి వాతావరణం ఏర్పడింది. ఓవరాల్గా మాత్రం మొత్తం మున్సిపాలిటీలు నూట పదహారుని తీసుకుంటే ముప్పై చోట్ల హంగ్, అంటే పార్టీల సమీకరణలు మారి అటు ఇటు చేరడం అనేటటువంటిది, లేదంటే స్వతంత్రులను కలుపుకోవడం అనేటటువంటిది ముప్పై చోట్ల మాత్రం హంగు అనేటటువంటి వాతావరణం ఉంది. ఇంకా బిఏ బీజేపీ అంటే చాలా ఎక్కువ క్లెయిమ్ చేసినటువంటి బీజేపీ విషయానికి వస్తే కనుక రెండు చోట్ల బైన్సా, నిర్మల్లో మాత్రమే మున్సిపాలిటీల పరంగా కొంత ఆధిక్యత కనబరిచింది. రెండు వందల యాభై వార్డులకి బీజేపీ పరిమితమైంది గెలుపుకి.
ఓకే.
అదే సమయంలో మనం చూస్తే కనుక బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ ఏడు వందల యాభై వార్డులు, అంటే ఆల్మోస్ట్ థర్టీ పర్సెంటేజ్ వార్డుల్లో మాత్రం తన ప్రభావాన్ని గెలుపుని శాసించుకోగలిగింది.
అవును సార్.
అయితే ఈ ముప్పై చోట్ల హంగ్ ఏదైతే ఉందో అక్కడ ముఖ్యంగా ప్రధాన ప్రతిపక్షము ఇతర అభ్యర్థుల్ని చేజిక్కించుకునేందుకు కాంగ్రెస్ ప్రయత్నిస్తుంది కనుక అప్పటికే క్యాంప్ రాజకీయాలు మొదలవడం ఇవన్నీ మొదలయ్యాయి. ఏదేమైనా ఈ ఫలితం మాత్రం ముఖ్యంగా జగిత్యాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్కి ఒక హెచ్చరిక కింద చెప్పాలి. జగిత్యాలలో ఉండేటటువంటి కాంగ్రెస్ అభ్యర్థులను కాదంటూ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చి చేరినటువంటి సంజయ్ కుమార్ వర్గానికి పెద్దపీట వేస్తూ బీ ఫామ్స్ ఇవ్వడంతో జీవన్ రెడ్డి తిరుగుబాటు చేయడము, దాన్ని స్వతంత్ర అభ్యర్థులు ఎక్కువ మంది గెలుపొందడము, పద్నాలుగు మంది పైచిలుకు, ఇదంతా కాంగ్రెస్ పార్టీకి అంటే ఖచ్చితంగా కాంగ్రెస్ అంటే ఓన్ పాత కాంగ్రెస్ ఏదైతే ఉందో ఆ కాంగ్రెస్ అభ్యర్థులకు కనుక స్థానం ఇవ్వకపోతే తిరుగుబాట్లు అసంతృప్తులు అనేవి బలమైనటువంటి ప్రభావం చూపుతాయనే దానికి ఒక నిదర్శనగా హెచ్చరికగా చెప్పాల్సి ఉంటుంది. ఓవరాల్గా మాత్రము మనం ముందుగానే అనుకున్నట్లుగా బీ కేర్ఫుల్ అంటూ అధికార పార్టీని హెచ్చరించారు. బీ కాషియస్, మీరు లేకపోతే కనుక అప్రమత్తంగా ఉండకపోతే, అలర్ట్గా ఉండకపోతే కనుక బీజేపీకి ఉన్న స్థానం కూడా పోద్ది అనేటటువంటి దాన్ని. ఇంకా కార్పొరేషన్ల విషయానికి మనం చూద్దాం.
అవును సార్. కార్పొరేషన్స్ ఏడు కార్పొరేషన్స్లో కరీంనగర్, రామగుండం, నిజామాబాద్, మహబూబ్ నగర్, మంచిర్యాల, భద్రాద్రి కొత్తగూడెం, నల్గొండ. సార్ ఇక్కడ కరీంనగర్లో చూసుకున్నట్టయితే సార్ ఎట్లా?
కరీంనగర్లో ముఖ్యంగా కరీంనగర్ అంటే బండి సంజయ్ చాలా బలమైనటువంటి ప్రచారం చేశాడు. అతనికి ఉన్నటువంటి హోల్డ్ని మున్సిపల్ కార్పొరేషన్లో చూపించగలిగారు. కరీంనగర్లో స్పష్టంగా మనం చెప్పాల్సింది బీజేపీకి ఇరవై ఎనిమిది స్థానాలు రావడం అనేటటువంటిది, కాంగ్రెస్ పదమూడు పదకొండుకే పరిమితం కావడం అనేది, బీఆర్ఎస్కి పది స్థానాలు రావడం, ఇతరులు పది స్థానాలు వచ్చారు.
ఇరవై ఎనిమిది సీట్లు.
ఇక్కడ అరవై ఆరు సీట్లలోని ఇరవై ఎనిమిది బీజేపీకి వచ్చే కనుక ఇతరుల్ని కలుపుకుంటే కనుక ఖచ్చితంగా ఇతరులు ఒక అరడజన మంది కలిస్తే కనుక ఖచ్చితంగా కరీంనగర్లో బీజేపీ, కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ మీద బీజేపీ జెండా ఎగరడం ఖాయంగా కనిపిస్తుంది.
ఉమ్.
ఇందులోని కాంగ్రెస్ పార్టీ ఎన్ని ప్రయత్నాలు చేసినా, అంటే ఈ వ్యూహాలు చెత్తుగళ్ళు చాలా ఉంటాయి, కానీ ఎంఐఎం జీరో కావడము, తర్వాత బీఆర్ఎస్కి పది రావడం, బీఆర్ఎస్ కాంగ్రెస్తో కలిసే ప్రయత్నం లేదు.
ఆ, సార్. ఉమ్.
ఇతరులు పది మంది మీద ఆధారపడి ఇతరులు పది మందిని కూడా కాంగ్రెస్ కలుపుకున్నా దాని బలం ఇరవై ఒకటి అవుతుంది కనుక బీజేపీ కంటే తక్కువే అవుతుంది ఇతరులతో కలిసిన. అందువల్ల బీజేపీకి ఎక్కువ స్కోప్ ఉంది.
ఉమ్.
మిగతా వాళ్ళు అంటే బీఆర్ఎస్కి సంబంధించిన అభ్యర్థులు నైతికంగా కానీ, అంటే బేషరతుగా కానీ, ఏం పార్టీలో అలా మద్దతు అంటే పరోక్షంగా మద్దతు ఇచ్చేటటువంటి అవకాశం మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇది మాత్రం బీజేపీకి చాలా చాలా అడ్వాంటేజ్ ఇచ్చింది.
అవును. కరీం కరీంనగర్.
బండి సంజయ్కి మాత్రము ఇది చాలా పెద్ద గెలుపుగా మనం చూడాలి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే అన్ని అన్ని వనరుల్ని అధికార పార్టీ వాడింది.
ఉమ్.
కరీంనగర్ ఉత్తర తెలంగాణలో బీ బీఆర్ఎస్ కూడా బలమైనటువంటి ప్రభావం చూపాలని ప్రయత్నం చేసింది.
ప్రభావం. అవును.
అయినా తన పట్టు నిలుపుకుంటూ విజయం సాధించడం అనేటటువంటిది ఈ గెలుపును మాత్రము బండి సంజయ్ వ్యక్తిగత ఖాతాలో మనం ఖచ్చితంగా వేయాలి. ఈ కార్పొరేషన్లో ఖచ్చితంగా మేయర్, బీజేపీ మేయర్ వచ్చేటటువంటి కాషాయ జెండా ఎగిరేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
Next Ramagundam sir.
Ramagundam అనేటటువంటిది కాంగ్రెస్ పార్టీకి ఒక రకంగా చెప్పాలంటే చాలా బలం పుంజింది. క్లీన్ స్వీప్ కింద, అంటే స్వీప్ అంటే మరీ స్వీప్ కాకపోయినా అరవై స్థానాలు ఉన్నటువంటి దాంట్లో ముప్పై ఎనిమిది అంటే ఇంకెవరి మీద ఆధారపడక్కర్లేదు.
Sweep sweep.
ఇంకా అడిషనల్గా మా మెజార్టీ కంటే ఆధిక్యత కంటే కూడా ఇంకా అడిషనల్గా ఎనిమిది స్థానాలు ఉండడం అనేటటువంటిది బీజేపీకి కేవలం ఒక్క స్థానమే, బీఆర్ఎస్ పదమూడు రావడం. ఇక్కడ బీఆర్ఎస్ కొంత పెర్ఫార్మెన్స్ బాగుందని చెప్పాలి. ఎందుకంటే రామగుండం ఏరియాలో వీళ్ళు దీనికి సంబంధించి ఉద్యమాలకు సంబంధించి కానీ, కార్మికులు సింగరేణి ఇతరత్ర కార్మికులకు సంబంధించి కానీ చాలా పనిచేసి ఉండడము, బలమైన సంఘాలు ఉండడంతో పదమూడు స్థానాలు వచ్చాయి. ఇతరులు అంటే స్వతంత్రులు ఎనిమిది మంది ఉంటారు. ఇక్కడ మాత్రం కాంగ్రెస్దే ఈ సీటు, కాంగ్రెస్ జెండా ఎగురుతుందని మనం చెప్పాల్సి ఉంటుంది.
జ అవును సార్, క్లియర్గా కనిపిస్తుంది. నిజామాబాద్ సార్. నిజాం.
నిజామాబాద్ మాత్రము ఒక రకంగా చెప్పాలంటే ఇది హంగు కింద మనం లెక్కించాలి. ఇక బీజేపీ అరవై స్థానాల్లో ఇలా కరీంనగర్ లాగా ఇరవై ఎనిమిది స్థానాలు వచ్చినాయి బీజేపీకి.
ఓకే. అవును సార్.
కానీ ఇక్కడ ఉండేటటువంటిది ఏంటంటే ఎంఐఎం పన్నెండు స్థానాలు గెలుచుకోవడం, కాంగ్రెస్ పంతొమ్మిది స్థానాలు గెలుచుకోవడంతో పన్నెండు పంతొమ్మిది అంటే మనకి ఇక్కడే ముప్పై ఒక స్థానాలు వచ్చేస్తున్నాయి.
ఉమ్.
అంటే బీజేపీ కంటే ఎంఐఎం ఎట్టి పరిస్థితుల్లోని కాంగ్రెస్ పార్టీకి చేతిలో ఉంటుంది కనుక ఎంఐఎం కాంగ్రెస్ కలిస్తే కనుక ముప్పై ఒకటి వస్తుంది. అంటే బీజేపీకి ఇరవై ఎనిమిదే ఉన్నాయి, బీఆర్ఎస్ అందులోనూ ఒకటి మాత్రమే ఉంది. అందువల్ల ఈ బలబలాలను చూస్తే కనుక నిజామాబాద్లో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా బీజేపీ ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ అండ్ ఎంఐఎం కలిస్తాయి కనుక ఇంకా మిగిలినటువంటి ఒకళ్ళిద్దరు ఇతరులు కలిసినా ఈ నిజామాబాద్ స్థానం మాత్రం కాంగ్రెస్ ఖాతాలోనే పడేటటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది.
ఉమ్. అవును. కాంగ్రెస్. ఉమ్.
ఇక్కడ అరవింద్ కుమార్ బండి, మనం బండి సంజయ్ ఎలాగైతే ప్రభావం చూపించాడో అరవింద్ కుమార్ కూడా చాలా గట్టిగానే పనిచేశాడని చెప్పాల్సి ఉంటుంది. అయినా కూడా ఈక్వేషన్స్ కలవకపోవడం, అంటే బీఆర్ఎస్ పూర్తి స్థాయిలో ఇక్కడ పెర్ఫార్మెన్స్ ఇవ్వకపోవడం వల్ల బీఆర్ఎస్ ఇదే పది స్థానాల్లో వచ్చి ఉంటే కనుక ఇరవై ఎనిమిది ఉన్న ఈ పది ఉంటే కనుక ప్రత్యక్షంగా పరోక్షంగా వీళ్ళకి కొంత అవగాహన ఉంటుంది కనుక ఇక్కడ బీజేపీ ఫామ్ చేసే అవకాశం ఉండేది.
ఉమ్.
కానీ బీఆర్ఎస్ పూర్తిగా ఒక స్థానానికే పరిమితం అవుతాం. అదే సందర్భంలో ఎంఐఎం పన్నెండు స్థానాలు తెచ్చుకోవడంతో ఇక్కడ మాత్రం గెలుపు కాంగ్రెస్ పార్టీది చివరికి అవుతుంది.
ఉమ్.
కానీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా మాత్రం బీజేపీ నిలిచిందని చెప్పాలి.
ఉమ్. మహబూబ్ నగర్
మహబూబ్ నగర్లో మాత్రము ఇక్కడ మనం ఏంటంటే ఎడ్జ్లో నుంచుందనే చెప్పాలి. అయినా కూడా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముప్పై స్థానాలు అరవైకి ముప్పై వచ్చినాయి అంటే సగానికి సగం వచ్చినాయి కనుక అందులోని ఎంఐఎం ఎంఐఎం లాంటి పార్టీల యొక్క ప్రభావం లేకపోయినా ఇతరులు ఇద్దరు ఉన్నారు.
సగానికి సగం వచ్చింది. ఉమ్. ఉమ్.
ఈ ఇద్దరు కూడా అటు ఖాతాలను పడతారు.
ఉమ్.
బీజేపీ పదే వచ్చినాయి, బీఆర్ఎస్ పద్దెనిమిది వచ్చినాయి. బీజేపీ బీఆర్ఎస్ కలిసే అవకాశాలు లేవు. ఒకవేళ స్పష్టంగా కలిసినా కూడా ఇరవై ఎనిమిది స్థానాలు అవుతాయి కనుక ముప్పై రెండుతోటి కాంగ్రెస్ పార్టీయే గెలుపు సాధిస్తుందని మనం చెప్పాల్సి ఉంటుంది.
కలిసిన ఉమ్. Mancherial sir.
Mancherial sweep. ఇంకా Congress Party బలమైనటువంటి అంటే మొత్తం నియోజకవర్గాల్లో మొత్తం మనకి మంచి కార్పొరేషన్లో అత్యధికమైనటువంటి ఘన విజయం ఏదన్నా ఉంది అంటే మంచిర్యాల.
Sweep, clean sweep. కార్పొరేషన్స్లో శాతం మంచిర్యాల
నలభై నాలుగు అంటే అరవై ఆరుకి నలభై నాలుగు అంటే టూ థర్డ్స్ పైచిలకు వచ్చింది. ఇంకా మిగిలినటువంటి పార్టీలు ఏవి కూడా బీజేపీ కేవలం ఐదు స్థానాలకి, బీఆర్ఎస్ ఎనిమిది స్థానాలకి పరిమితం కాడు. ఇతరులు అంటే స్వతంత్రులు అంటే తిరుగుబాటు అభ్యర్థులు వీళ్ళంతా ఉంటారు. కాబట్టి ఇక్కడ చెప్పుకోదగినటువంటి అంటే కాంగ్రెస్కి ప్రతిఘటనాత్మకమైనటువంటి ఓటర్లు కానీ ఆ తీర్పు కానీ కనిపించట్లేదు. ఖచ్చితంగా ఇది క్లీన్ స్వీప్ కింద మనం పరిగణించాల్సి ఉంటుంది.
క్లీన్ స్వీప్. భద్రాద్రి కొత్తగూడెం.
భద్రాద్రి కొత్తగూడెంలో కూడా అరవై స్థానాలకి గాను కాంగ్రెస్కి ఇరవై రెండు రావడము, ఇతరులు అంటే తిరుగుబాటు అభ్యర్థులు వీళ్ళంతా ఉంటారు కాబట్టి ఇది కూడా కాంగ్రెస్ ఖాతాలోనే పడుతుంది.
ఉమ్.
అయితే చర్చి గెలిచారు అంటారు చూసారా, అలాగా చావు తప్పి కన్నులట్టుపోయింది అన్నట్టుగా ఇరవై రెండు స్థానాలు, మిగిలినటువంటి వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఏమి కూడా బీజేపీ పెర్ఫార్మెన్స్ ఒకటే ఉండడం, బీఆర్ఎస్ ఎనిమిదే ఉండడం, ఎంఐఎం లేకపోవడం, స్వతంత్రులు అంటే చాలామంది తిరుగుబాటు అభ్యర్థులు ఉండి ఉంటారు దీంట్లో.
ఉమ్. అవును. అంతే కాంగ్రెస్.
అందువల్ల ఇరవై రెండు అనేది వాళ్ళ మంచి ఫిగర్. ఇక్కడ మాత్రం కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఉంది.
ఉమ్. నల్గొండ సార్ చివరిగా.
నల్గొండలో నిజానికి నల్గొండ మీద కాంగ్రెస్ పార్టీ మంచిర్యాలతో పోలిస్తే నల్గొండలో క్లీన్ స్వీప్ చేయాల్సి ఉంది. ఎందుకంటే నలభై ఎనిమిది స్థానాల్లో ఇరవై ఏడు అంటే అక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరున్నారు?
ఉమ్.
ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇలా పెద్ద పెద్ద నాయకులు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఇలాంటి పెద్ద నాయకులు, జానారెడ్డి అంటే జానారెడ్డి ఇప్పుడు యాక్టివ్గా లేకపోయినా బలమైనటువంటి నాయకులు ఉండేటటువంటి నల్గొండ జిల్లాలో ఇరవై ఏడు స్థానాలు వచ్చినాయి.
ఉమ్. అవును. అవును.
అది స్పష్టమైనటువంటి ఆధిక్యత కాదనలేము. కానీ ఇక్కడ బీఆర్ఎస్ తొమ్మిది రావడము, బీజేపీ నాలుగు రావడము, ఇతరులలో కూడా మళ్ళీ తిరుగుబాటు అభ్యర్థులు ఉంటారు. ఎంఐఎం రెండు స్థానాలు తెచ్చుకుంది కనుక ఇది ఇరవై తొమ్మిది ఎంఐఎం ఇవి కలుస్తాయి, తర్వాత స్వతంత్రులు అంటే ఇతరులు కూడా కలుస్తారు కాబట్టి ఆల్మోస్ట్ ముప్పై ఐదు అలా ఆ స్థానాలతోటి వాళ్ళే ఫామ్ చేస్తారు.
ఉమ్. ఉమ్.
నల్గొండ కూడా కాంగ్రెస్ ఖాతాలోనే పడినట్టుగా చెప్పాలి. అయితే మంచిర్యాలతో కంపేర్ చేసుకున్నప్పుడు మాత్రం నల్గొండ అంత బిగ్గెస్ట్ పెర్ఫార్మెన్స్ కింద మనం చెప్పలేం.
ఉమ్. చెప్పలే. అవును. ఓకే సార్, ఎట్లా పార్టీల వైజ్ చూసుకుంటే ఎట్లా ఏ పార్టీకి ఇది బాగా ఎక్కువ బెనిఫిట్ అయినట్టుగా, ఏ పార్టీకి రాబోయే కాలంలో మంచి పరిణామాలు ఉన్నాయో సూచిస్తాయి అనుకుంటున్నారు ఎట్లా?
కాంగ్రెస్ పార్టీకి మనం ముందు నుంచి అనుకుంటున్నట్టుగా కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఇది, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రతి మున్సిపాలిటీల్ని ఒక పరిగణలోకి తీసుకుంటూ మంత్రుల స్థాయిలో క్యాంపెయినింగ్ చేయడము, మది మనీకి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేసుకోవడం, ముఖ్యమంత్రే స్వయంగా రంగంలోకి దిగి ప్రచారం చేయడము, ఇంకా బీఆర్ఎస్ మీద కానీ బీజేపీ మీద కానీ అటాక్, పూర్తి స్థాయిలో అటాక్ అంటే కొన్ని ప్రమాణాలు పరిధులు ఉంటాయి, అవన్నీ వదిలేసి తీవ్ర స్థాయిలో అటాక్ చేయడం, ఇది తన వ్యక్తిగతం అన్నట్లుగా, అంటే అసెంబ్లీ ఎన్నికల్లోని పార్లమెంట్ ఎన్నికల్లోని ఎలాగైతే ప్రచారం చేస్తారో ఆ స్థాయిలో ముఖ్యమంత్రి సాధారణమైనగా ఎన్నికలు మనం చూసాము, మామూలుగా అయితే ముఖ్యమంత్రుల స్థాయిలో వెళ్ళరు.
ఉమ్. ఉమ్. అవును. ఆ. ఉమ్. చూ అవునవును.
కానీ రేవంత్ రెడ్డి ప్రతి ఎన్నికని కూడా ప్రెస్టీజియస్గా తీసుకుంటూ ప్రత్యర్థుల్ని ఒక ఒక రకంగా ముందుకు అడుగు వేయలేనటువంటి పరిస్థితి కల్పిస్తూ ప్రచారం చేసుకుంటున్నారు.
ఉమ్. ఉమ్.
దీనివల్ల తాను వ్యక్తిగతంగా బలపడడం ఒకటి, కాంగ్రెస్ పార్టీని గెలిపించినటువంటి క్రెడిట్ తన ఖాతాలో పడాలి, తిరుగులేని నాయకుడిగా ఆవిర్భవించాలంటే అన్ని ఎన్నికల్లోనూ గెలుపు సాధించాలి. అంటే దీనికి మోడ్ ఏంటంటే నరేంద్ర మోడీ సాధారణంగా అసెంబ్లీ ఎన్నికలు కానీ ఉప ఎన్నికలు కానీ ఏమొచ్చినా ఆయన ప్రెస్టేజియస్గా తీసుకుంటూ తన భుజస్కంధాల మీద వేసుకున్నట్టుగా పోరాటం చేస్తాడు. అతన్ని రోల్ మోడల్గా తీసుకుంటూ రేవంత్ రెడ్డి కూడా ప్రతి ఎన్నిక కూడా తనకు ప్రెస్టేజియస్, మోడీ ఎలాగైతే ప్రతి రాష్ట్రం తనకు ప్రెస్టేజియస్ అనుకుంటూ తన ఖాతాలోనే ఎలా వేసుకుంటున్నాడో బీజేపీ గెలుపును కూడా ఇక్కడ రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో నాయకులు ఎక్కువ మంది, తెలంగాణ రాష్ట్రంలో సింగిల్ లీడర్ అన్నట్టు కాంగ్రెస్ వాళ్ళంతా అంగీకరించాలి, అధిష్టానం కూడా తను గుర్తించాలి కనుక ప్రతి ఎన్నిక తన గెలిపే అన్నట్టుగా ఆయన ప్రెస్టీజియస్ కంటే ఇది రిస్క్ కూడా ఉంటుంది.
ఉమ్. ఎస్. ఉమ్. అవును.
లోకల్ బాడీస్లో ఒకవేళ ఓటమి చెంది అంతా ముఖ్యమంత్రి చూసుకుంటే ఓడిపోతే కనుక ముఖ్యమంత్రి మీద ఉంటుంది. ఆ రిస్క్ టేకింగ్ నేచర్ అనేటటువంటిది రేవంత్ రెడ్డికి ఉండడం వల్ల ఇది అతను చేశాడు. అయితే కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి ప్రచారం చేయడము, డబ్బులు మనీకి సంబంధించి అవన్నిటితో చూస్తే ఫలితాలను చూసినప్పుడు మాత్రము నూట పదహారులోని అరవై అరవై అంటే దాదాపు సగము మాత్రమే, యాభై శాతం పైచిలకు మాత్రమే రావడం, అందులోని పంచాయతీ ఎన్నికల్లో కూడా అరవై శాతం లోపు లోపునే పరిమితం కావడం అనేటటువంటిది సాధారణంగా మనం చూసాము.
ఉమ్. అరవై, యాభై యాభై అరవై శాతం నాలుగు. ఉమ్.
బీఆర్ఎస్ గత ఎన్నికల్లో చూస్తే కనుక ఇరవై ఇరవై ఎన్నికల్లో నూట ఇరవై మున్సిపాలిటీల్లో
ఇరవై మున్సిపాలిటీ నా తొంభై తొంభై శాతం.
తొంభై శాతం తొంభై ఐదు శాతం వచ్చింది.
ఆ.
తర్వాత నాలుగు మున్సిపాలిటీలు మాత్రమే కాంగ్రెస్కి వచ్చాయి, రెండు మాత్రమే బీజేపీకి వచ్చాయి. దాంతో కంపేర్ చేసుకున్నప్పుడు అంటే అధికారంలో ఉన్న వాళ్ళకి అడ్వాంటేజ్.
ఉమ్.
అంత మాత్రాన బీఆర్ఎస్ అప్పుడు బలమైన శక్తిగా ఉంది అని ఏమో అనలేము, అంటే ఆ తర్వాత మూడేళ్లలోనే ఓడిపోయింది కనుక. కానీ లోకల్ బాడీస్లో అధికార పార్టీకి ఎంత అడ్వాంటేజ్ ఉంటుంది అనే దానికి ఆ బీఆర్ఎస్ గెలుపు నిదర్శనం. ఆ ఫలితాలతో పోల్చి చూస్తున్నప్పుడు కాంగ్రెస్ చాలా ఎదురీతతోటే ఆ సగం అనేటటువంటి ఎడ్జ్ని దాటగలిగిందని చెప్పాల్సి ఉంటుంది.
ఉమ్.
ఇక బీఆర్ఎస్ విషయానికి వస్తే బీఆర్ఎస్ చాలా బలమైనటువంటి అంచనాలు వేసుకుంది. ఎందుకంటే ఒక థర్టీ ఫార్టీ పర్సెంటేజ్ మున్సిపాలిటీలు ఖచ్చితంగా ఒక నలభై యాభై నలభై నలభై శాతం దాకా ఓట్లు కూడా వచ్చేస్తాయి మనకి అనేటువంటి. ఇది బీజేపీ కొన్ని చోట్ల పుంజుకోవడము, ఎంఐఎం కూడా బలమైనటువంటి పోటీ ఇవ్వడము, దానివల్ల ప్రతిపక్షాలు అనేటటువంటివి రకరకాల ఈక్వేషన్లు, కాంగ్రెస్ ఓటు సాలి కన్సాలిడేట్ అయినట్లుగా ప్రతిపక్షాల ఓటు కన్సాలిడేట్ కాకపోవడం వల్ల ఈ బీఆర్ఎస్ అనేటటువంటిది ఒక థర్టీ పర్సెంటేజ్ అంటే ఏడు వందల యాభై వార్డులకే పరిమితం కావడం అనేటటువంటిది జరిగింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత మున్సిపాలిటీల పరంగా చూసినా కూడా పదహారు మున్సిపాలిటీల్లోనే స్పష్టమైన ఆధిక్య, పదిహేను చోట్ల single largest party single largest పార్టీగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇతరులను కలిపేసుకుంటుంది కనుక ఇంకో పదిహేను చోట్ల మాత్రము తాము కలవాలి, బీజేపీతో కలుస్తారా, తమ అభ్యర్థులు తాము కలుస్తారా లేదంటే పరోక్షంగా మున్సిపాలిటీల్లో అవగాహనలు ఉంటాయి కనుక ఇది కా బీఆర్ఎస్ పరంగా కూడా ఇంకా మెరుగుపడాలి. అందుకనే కేటీఆర్ ప్రకటన చేశారు, మేము ఇంకా మంచి మెరుగైన ఫలితాలు భవిష్యత్తులో సాధిస్తామని. దానికి వాళ్ళు అలర్ట్ అయినట్టుగానే చెప్పాలి.
ఉమ్.
ఎందుకంటే ఇది మంచి ఫలితం కాదు, మనం ఆశించినటువంటి స్థాయి విజయం కాదని అంగీకరించినట్లుగానే బీఆర్ఎస్ని చెప్పాలి. ఖచ్చితంగా ఇది బీఆర్ఎస్ కూడా అంత ఏమి అంటే అన్ని పార్టీలకి కూడా ఎవరిని వాటర్ వదిలిపెట్టలేదు. ఆ రకంగా బీఆర్ఎస్ కూడా అలర్ట్ కావాల్సినటువంటి పరిస్థితి చూపించిందని చెప్పి. ఇక బీజేపీకి సంబంధించి చూస్తే గ్రేటర్ హైదరాబాద్ లాంటి చోట్ల బలమైన పెర్ఫార్మెన్స్ చూపించి గతంలో చూస్తే కనుక లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా కేవలం భైంసా, నిర్మల్ మినహాయిస్తే మిగిలిన చోట్ల అంటే నిజామాబాదు, కరీంనగర్ బీజేపీ ఖాతా కంటే కూడా అక్కడ ఉండే లీడర్స్ సంజయ్, బండి సంజయ్ కావచ్చు, అరవింద్ కావచ్చు, వీళ్ళంతా చాలా పనిచేశారు.
ఉమ్. ఉమ్.
ఇంకా రాష్ట్ర స్థాయి, కేంద్ర స్థాయి నాయకత్వం యొక్క పనితీరు ఏంటి? ఈటల రాజేందర్ ఉన్నాడు, తర్వాత ఇక్కడ రామచంద్రరావు ఉన్నాడు, పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, ఈ అంటే డీకే అరుణ, ఇలా చాలామంది నాయకులు ఉన్నారు. కాంగ్రెస్ కంటే కాంగ్రెస్తో సమానమైన స్థాయిలో స్టేచర్ ఉన్నటువంటి నాయకులు చాలామంది ఉన్నారు బీజేపీలో.
ఉమ్. అవును.
కానీ సమన్వయంతో అందులోని మున్సిపాలిటీలు అంటే పట్టణ ప్రాంతాల్లో బీజేపీ పట్టు ఎక్కువ ఉంటుంది. అంటే మతపరమైనటువంటి సమీకరణ కావచ్చు, వాళ్ళకి ఫస్ట్ నుంచి ఉన్నటువంటి స్ట్రాంగ్ హోల్డ్ కావచ్చు, కానీ వాళ్ళకు ఉండేటటువంటి బేసు, వాళ్ళకు ఉండేటటువంటి ఓటింగ్ ప్యాటర్న్తో పోల్చి చూసినప్పుడు ఈ ఫలితము నిరాశాజనకంగానే చెప్పాలి.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు సాధించింది రెండు మున్సిపాలిటీల్లోనే రెండు వందల యాభై వార్డులు, అంటే పదో వంతు పది పన్నెండు శాతం మాత్రమే వార్డుల్లో గెలుపు సాధించడము.
ఉమ్.
రెండు మున్సిపల్ కార్పొరేషన్లో నిజామాబాద్ బలమైన ఘనమైన సింగిల్ లార్జెస్ట్ పార్టీ అయినప్పటికీ అక్కడ ఫామ్ చేస్తారని గ్యారంటీ లేకపోవడం, కరీంనగర్లో మాత్రమే ఫామ్ చేసే వాతావరణం ఉండడం, ఇవన్నీ ఖచ్చితంగా బీజేపీ కూడా అప్రమత్తం అవ్వాల్సినటువంటి పరిస్థితినే సూచిస్తున్నట్టుగా చెప్పాల్సి ఉంటుంది.
ఉమ్. ఆ, అవును. ఉమ్. సరే, ఇక్కడ ఒక విషయం, రెండు వేల ఇరవైలో బీఆర్ఎస్ తొంభై శాతానికి పైగా సీట్లను గెలుచుకుంది, వార్డు సీట్లని. సో అప్పుడు అయినా నెక్స్ట్ ఎలక్షన్స్లో ఓడిపోయింది బీఆర్ఎస్. ఇప్పుడు కాంగ్రెస్కి అంతకన్నా తక్కువ గెలుచుకుంది కదా, నెక్స్ట్ పరిస్థితి ఎట్లా ఉండబోతుంది, అసలు ఎట్లా అర్థం చేసుకోవచ్చు దీన్ని?
అంటే కాంగ్రెస్, బీఆర్ఎస్ రీజనల్ పార్టీస్కి ఉండేటటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే బీఆర్ఎస్ ఇక్కడ బీఆర్ఎస్ కావచ్చు, అక్కడ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం కావచ్చు, ఇవి బెటర్గా ఉంటాయి.
ఉమ్.
అంటే నేషనల్ పార్టీలు అంత హోల్డ్ని, అంటే ఓటర్ మీద అంత హోల్డ్ని సాధించలేవు. అందులోని రేవంత్ రెడ్డి ఏమనుకుంటే అదే కింద జరగదు. ఆ సీట్లు ఇవ్వడంలో కానీ, డబ్బులు మనీని పులప్ చేయడంలో కానీ, ఇతరత్ర లోకల్ లీడర్స్ని సమన్వయం చేయడంలో కానీ అనేక రకాలైనటువంటి సమస్యలు ఉంటాయి నేషనల్ పార్టీ బీజేపీకి కాంగ్రెస్కి ఉండేటటువంటి డిసడ్వాంటేజ్ అది.
ఉమ్, ఉమ్. ఉమ్.
అదే ప్రాంతీయ పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు మోనోపలీగా ఉంటుంది. వాళ్ళు చెప్పుకునే వాళ్ళే వస్తారు, ప్రతిపక్షాల నుంచి పోటీ చేసే వాళ్ళు కూడా తక్కువ మంది, అంటే బలమైన అభ్యర్థులు రారు, అధికార పార్టీ వైపు వస్తారు. కాంగ్రెస్లో అలా ఉండదు. ఎందుకంటే కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఈ నేషనల్ పార్టీలు అవడం వల్ల కేంద్రం యొక్క ప్రభావం ఉంటుంది. అదే సమయంలో ఇది మనకెందుకు వచ్చింది అంటే ఇప్పుడు అదే తెలుగుదేశము, బీఆర్ఎస్ లేదా జగన్మోహన్ రెడ్డి అయితే ఈ నియోజకవర్గం అంటే ఈ మున్సిపాలిటీ బాగా టఫ్ ఫార్గా ఉందంటే ఒక ఐదు కోట్లు డంప్ చేయండి అంటారు. కాంగ్రెస్లో డంప్ చేసి అంటే లోకల్గా కొంత మొబిలైజ్ చేసినప్పటికీ కూడా ప్రాంతీయ పార్టీలకు ఉండేటటువంటి పట్టు అలా ఉంటుంది. అందువల్ల అధికారంలో ప్రాంతీయ పార్టీ ఉంటే లోకల్ బాడీస్ స్వీపింగ్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. అక్కడ కూడా మనము జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు తొంభై శాతం, ఎనభై ఐదు తొంభై శాతము తెలుగుదేశం పార్టీ తర్వాత ఎన్నికల్లో నిలిచింది, ఆయన వచ్చింది. అలాగే అంతకుముందు తెలుగుదేశం కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఎనభై శాతం పైచిలకు వచ్చింది, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తర్వాత వచ్చింది. సో లోకల్ బాడీ ఎలక్షన్స్కి అసెంబ్లీ ఎలక్షన్స్కి పొంతన ఉండదు. అందులోని ప్రాంతీయ పార్టీలు ఉన్నప్పుడు అసలు పొంతన ఉండదు. ఇక్కడ మాత్రం కాంగ్రెస్ పార్టీకి తనకుండేటటువంటి బలము, కొత్తగా అధికార పార్టీలో ఉండడం అనేటటువంటి అడ్వాంటేజు, మనీ పవరు, ఆ తర్వాత రేవంత్ రెడ్డి ప్రచారం, ఇవన్నీ కలిసి యాభై అరవై నిలబెట్టింది. అంతే అంతే తప్ప అయితే ఇది మొత్తం గతంలో బీఆర్ఎస్ లాగా ఏమీ ఉండదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఈ పెర్ఫార్మెన్సే చాలా ఎక్కువగా చెప్పాల్సి ఉంటుంది. అయినప్పటికీ కూడా ఎప్పుడైనా సరే మిమ్మల్ని అవసరమైతే దించేస్తామని హెచ్చరికగానే చూడాల్సి ఉంటుంది. అందులో ప్రాంతీయ పార్టీలకు లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఉండేటటువంటి అడ్వాంటేజ్ నేషనల్ పార్టీలకు ఉండదు. కాబట్టి ఈ ఫలితాన్ని అసెంబ్లీ ఎన్నికలకి అడాప్ట్ చేసుకోవాలి.
Okay sir. Panchayat elections అయిపోయాయి, మున్సిపల్ ఎలక్షన్స్ అయిపోయాయి, నెక్స్ట్ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వస్తున్నాయి.
ఇప్పుడు కొత్త కార్పొరేషన్లు వస్తే కనుక జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ మాత్రం చాలా టఫ్గా ఉంటాయి. ఎందుకంటే మూడు మూడు కార్పొరేషన్లు, అంతేకాకుండా అసలు ఎలక్షన్ పెడతారా లేదా అనేటటువంటి సందేహాలు, మళ్ళీ కోర్టుకు వెళ్ళి తెచ్చుకోవాల్సినటువంటి, అంటే కొత్త సెటప్ కాబట్టి ఇంకా ఏర్పాట్లు అరేంజ్మెంట్లు జరగాలి. తర్వాత ఈ బార్డర్స్ వాటర్స్ సంబంధించినవి చాలా చాలా ఈక్వేషన్స్ ఉంటాయి. అందువల్ల జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ మీద చాలా స్ట్రాటజిక్గానే రాష్ట్ర ప్రభుత్వం మూడు పార్టీలు చేయడము, ఎంఐఎం ఒక పార్టీలో బలంగా ఉండడము, తర్వాత బీజేపీ ఒక పార్టీలో బలంగా ఉండడము, ఇది ఒక రకంగా చెప్పాలంటే జిహెచ్ఎంసీ ఎన్నికల్ని ఈ మూడు కార్పొరేషన్లు ఈ వ్యూహం అంతా కూడా బీఆర్ఎస్ని దెబ్బతీసేటటువంటి ఎత్తుగడగానే మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే బీఆర్ఎస్ గతంలో చూస్తే కనుక ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ఉండేటటువంటి చోట్ల దాదాపు పంతొమ్మిది సీట్లు గెలుచుకుంది. పంతొమ్మిది సీట్లు అంటే ఆల్మోస్ట్ చాలా స్వీప్, అంటే మిగిలిన గ్రామ ప్రాంతాలతో పోలి. సో ఇక్కడ బలం ఉంది బీఆర్ఎస్కి. ఆ బలాన్ని దెబ్బతీసే విధంగా చాలా ఎత్తుగడతోటే ఈ పునఃసమీకరణ అనేది, పునర్వర్గీకరణ కార్పొరేషన్ అనేది జరిగింది. కాబట్టి ఎలక్షన్ ఎప్పుడు పెడతారో తెలీదు. ఎలక్షన్ పెడితే కనుక ఎంఐఎంతో కలిసి కాంగ్రెస్ ఆధిక్యం సాధించాలనేటటువంటి రాజకీయ ఎత్తుగడతో చాలా పకడ్బందీ ప్లాన్ తోటి చేశారు. అందువల్ల మనము జిహెచ్ఎంసీలో కూడా బీహెచ్ బీజేపీ కూడా చాలా ప్రెస్టీజియస్గా పోరాడుతుంది. బీఆర్ఎస్కి ఏమో ఎమ్మెల్యేలు ఉన్నారు, బలం ఉంది గతంలో, దాంతో బీఆర్ఎస్ బలంగా ప్రయత్నిస్తుంది. తర్వాత సిద్ధాంతపరంగా కానీ తమ ఓటర్ బేస్ పరంగా కానీ బీజేపీ ప్రయత్నిస్తుంది. ఎంఐఎం సపోర్ట్ తోటి కాంగ్రెస్ కూడా మన జూబ్లీహిల్స్లో చూసాం, అన్ని రకాల వర్గీకరణలు వాడుకున్నారు. అందువల్ల ఈ జిహెచ్ఎంసీ ఎలక్షన్ అనేటటువంటిది అసెంబ్లీ ఎలక్షన్స్కి ఒక ప్రీ ప్రీ అంటే ముందస్తు సూచికగా చెప్పాలి.
ఉమ్.
ఎందుకంటే one third of the population, రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి జనాభాలో మూడో వంతు మంది ఇక్కడే ఉన్నారు. అందువల్ల కోటి మంది ఇక్కడే ఉన్నారు కనుక ఒకటి దాదాపు ఎనభై లక్షల పైచిలకు ఓటర్లు అవుతారు ఇప్పుడు. అంటే వన్ థర్డ్ ఉన్నారు కాబట్టి ఈ election G H M C election, municipality elections ఎలా ఉన్నప్పటికీ జిహెచ్ఎంసీ ఎలక్షన్ మాత్రం చాలా ప్రెస్టీజియస్గా ఉంటుంది. కాబట్టి బీఆర్ఎస్ని గట్టెక్కకుండా చూడడం అనేటటువంటి ఒక ప్రధాన బాధ్యతతోటే కాంగ్రెస్ పనిచేస్తుంది. బీజేపీ వాళ్ళు కూడా రేపు భవిష్యత్తులో అధికారంలోకి రావాలంటే జిహెచ్ఎంసీలో తాము పట్టు చూపించుకోవాలని చూస్తారు. అది ఎంఐఎం ఏమో తన కోట తను కాపాడుకోవడానికి ప్రయత్నిస్తుంది. కాబట్టి ఆ ఎన్నికలకి ఈ ఎన్నికలకి పోలిక ఉండదు. అది చాలా ఇంకా ప్రెస్టీజియస్గా జరిగే అవకాశాలు ఉంటాయి.
ఉమ్, ఉమ్. సరే, ఇట్లా పార్టీల బలోపేతానికి ఎలక్షన్స్ ఎట్లా ఉపయోగపడతాయి కాంగ్రెస్కు, బీఆర్ఎస్కి,
నిజంగానే ఈ ఈ కాంగ్రెస్ పార్టీ రెండేళ్ళు అయిపోయింది.
బీజేపీ?
రెండేళ్ల తర్వాత జరిగినటువంటి ఎలక్షను ఫలితాలు చూస్తే కనుక ఫిఫ్టీ పర్సెంటేజ్ అబోవ్ మాత్రమే ఉంది. అంటే మిగిలినటువంటి వ్యతిరేకత ఈ మూడేళ్లలో వ్యతిరేకత కూడా కట్టుకున్నా, లేదంటే జనరల్ ఎలక్షన్లో ఓటర్ తీర్పు అనేటటువంటిది భిన్నంగా ఉంటుంది. లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఏంటంటే ఎలాగూ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉంది, మున్సిపాలిటీల్లో ఎవరిని నెగ్గించినా మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం మీద ఆధారపడాలి, నిధుల కోసం ఆధారపడాలి, తర్వాత బాధ్యతల నిర్వహణలో ఆధారపడాలి. అందువల్ల ఓటర్లో మైండ్ సెట్లో కూడా కొంత మార్పు ఉంటుంది. అందువల్ల ఇవి నిజానికి హెచ్చరిక, కాంగ్రెస్ పార్టీకి ప్రధానమైన హెచ్చరిక. మీరు ఆశించినటువంటి స్థాయిలో పెర్ఫార్మెన్స్ లేదు, అలర్ట్ కండి అని. అదే సమయంలో పక్కన కూర్చోబెట్టినట్టుగా కూడా మనం చెప్పలేం, ఫిఫ్టీ పర్సెంటేజ్ అబోవ్ వచ్చింది కానీ.
అవును అవును.
కానీ లోకల్ బాడీ ఎలక్షన్స్లో కనీసం సెవెంటీ పర్సెంటేజ్ అబోవ్ వస్తుంది ఏదైనా అధికార పార్టీకి. ఆ ఆ రకంగా పోల్చి చూసుకుంటే కనుక కాంగ్రెస్ పార్టీ పెర్ఫార్మెన్స్ని యావరేజ్ పెర్ఫార్మెన్స్ కింద చెప్పాల్సి ఉంటుంది. ఆ ఖచ్చితంగా ఆ దిశలో మాత్రం అధికార కాంగ్రెస్ పార్టీకి ఒక గుణపాఠంగానే చెప్పాలి.
ఈ స్వతంత్ర అభ్యర్థులు సార్ ముఖ్యంగా
స్వతంత్ర అభ్యర్థులు ఎక్కువగా పర్టికులర్లీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఉంటారు. ఎందుకంటే లోకల్గా ఉండేటటువంటి లీడర్స్, బలమైనటువంటి నాయకులు, ఎమ్మెల్యేలు ఇప్పుడేమో దాదాపు పది మంది ఎనిమిది మంది ఒకటి నుంచి బీఆర్ఎస్ నుంచి వచ్చారు, వాళ్ళు సీట్లు తెచ్చేసుకున్నారు.
సంబంధించిన వాళ్ళే ఎక్కువ కనిపిస్తున్నారు. ఆ. ఉమ్, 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 ఉమ్,
మనం జగిత్యాల ఫలితాన్ని చూసాం. ఆ సీట్లు తెచ్చుకున్నప్పుడు లోకల్గా ఉండే లీడర్స్ అసంతృప్తితోటి తమకు తెలిసినటువంటి తమ మద్దతుదారులైనటువంటి వాళ్ళని నిలబెట్టి నెగ్గించడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది.
ఉమ్,
కాంగ్రెస్ పార్టీ శ్రేణులు బలంగా ఉంటాయి కింద, అందువల్ల ఎక్కువ మంది వాళ్ళే ఉంటారు. మళ్ళీ వాళ్ళు వచ్చి ఇటువైపు అధికార పార్టీల వైపు కూర్చుంటారు. కానీ ముప్పై చోట్ల మాత్రం బీఆర్ఎస్ ఎక్కడైతే పదిహేను పదహారు చోట్ల కొంచెం అంటే పెర్ఫార్మెన్స్ పరంగా బలంగా చూపించిందంటే నెగ్గిన అంటే నెగ్గిన చోట్ల స్థానాలు పదిహేను పదహారు చోట్ల మున్సిపాలిటీ ఆధిక్యత వచ్చింది.
ఉమ్,
ఇంకో పదిహేను చోట్ల మాత్రము సింగిల్ లార్జెస్ట్ పార్టీగా వచ్చింది. ఇంకొక చోట్ల ఇంకో పద్నాలుగు పదిహేను చోట్ల మాత్రము ఎటు గెలుపు ఎవరు అదే ఎవరు మున్సిపాలిటీ పీఠం ఎక్కాలనేది నిర్ణయించే దశలో ఉంది.
ఉమ్.
ఆ పద్నాలుగు చోట్ల మాత్రం క్యాంపులు పెట్టుకుని వాళ్ళు కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే,
అందువల్ల ఇదంతా కూడా మళ్ళీ క్యాంప్ రాజకీయాలు, దాదాపు మనకి అసెంబ్లీ ఎలక్షన్స్ తరాలు క్యాంప్ రాజకీయాలు నడిచి నడి ముప్పై హంగ్ సీట్లు ఏవైతే ఉన్నాయో ఆ హంగ్ సీట్లలో ఎవరు మేయర్ అవుతాడు, ఎవరు మున్సిపల్ చైర్మన్ అవుతాడు అని తేల్చడానికి గాను క్యాంప్ రాజకీయాలు జరుగుతాయి.
నడుస్తున్నాయి, ఆల్రెడీ స్టార్ట్ ఉమ్. ఉమ్. ఉమ్.
క్యాంప్ రాజకీయాలు ఎక్కువ ప్రభావం అనేటటువంటి బీఆర్ఎస్ మీద పడతాయి. ఎందుకంటే బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళ సెక్ట్ వేరు, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు సెక్ట్ వేరు కనుక బీజేపీని లూర్ చేయడం కంటే కూడా, ప్రలోభ పెట్టడం, బీజేపీకి ఆఫర్లు చేయడం కంటే కూడా కాంగ్రెస్ వాళ్ళు ఎక్కువ మంది అధికార పార్టీ వాళ్ళు, మేము అధికారంలో ఉన్నాం రాష్ట్రంలో, రేపొద్దున మేము నువ్వు వార్డులో అభివృద్ధి జరగాలంటే నిధులు ఇవ్వాలి, మున్సిపల్ కమిషనర్ మా చేతిలోనే ఉంటాడు, సో ఇటు వస్తే కనుక నువ్వు ఇచ్చిన హామీలు నెరవేరుతాయి.
ఉమ్. వి ఉమ్.
అందువల్ల బీఆర్ఎస్ వైపు ఎక్కువ వలలు వేసేటటువంటి అవకాశాలు ఉంటాయి.
అవును. సో రేపు ఈ ఈరోజు కానీ రేపు కానీ ఇక భారీగానే.
ఆల్రెడీ క్యాంప్స్ మొదలైనవి.
ఉమ్.
ముప్పై నియోజకవర్గ ముప్పై మున్సిపాలిటీలకు సంబంధించి మాత్రం ఖచ్చితంగా పెద్ద ఎత్తున క్యాంప్స్ నడుస్తున్నాయి, శిబిరాలు.
Okay sir, thank you.
Thank you.
ఇది సార్, ఇది ఈరోజు మున్సిపల్ ఎలక్షన్ సంబంధించి అనాలిసిస్. Thank you.